హాయ్ all, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి లొకేషన్ కొత్తగా ఉంది అనుకుంటున్నారా? ఇది వైజాగ్లో భీమిలి అండి. వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఈ టెంపుల్ తెలుసో లేదో నాకు తెలీదు. నేను ఇది థర్డ్ టైం అనమాట వెళ్ళడం. నాకైతే చాలా ఇష్టం. ఈ లొకేషన్ అయితే ఎంత ఆసమ్ బ్యూటిఫుల్గా ఉంటుందంటే చూసే కన్నా అక్కడ అంటే డైరెక్ట్గా వెళ్తే ఆ ఫీల్ ఇంకా బాగుంటుంది. సో నాకైతే చాలా చాలా నచ్చింది. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం. సో గుడి క్లోజ్ చేశారు. అది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. కొండ మీదకి రోడ్డు అక్కడ కనిపిస్తుంది కదా, అది భీమిలికి వెళ్ళే రూట్. అక్కడ నుంచి కటింగ్ చేసుకొని వచ్చేసాం. మా అబ్బాయికి కూడా భలే నచ్చింది, ఫుల్ ఎంజాయ్ చేశాడు. మా ఆయన, నేను, మా బాబు ఒక బైక్ మీద, మా మమ్మీ, మా అన్నయ్య ఒక బైక్ మీద వచ్చాం. అంటే బైక్ అంటే దాని మీదే వెళ్ళాలని కాదు, ఆటో అయితే ఫిల్ అయిన వరకు తీయరనమాట సర్వీస్ ఆటోలు. సో సాటర్డే ఏదైనా ఒకేషన్ డే ఉంటుంది కదా, వైకుంఠ ఏకాదశి, అలాంటప్పుడు బాగుంటుంది అనమాట. చాలా రష్గా జనాలు ఎక్కువ వస్తారు. ఈరోజు ఖాళీగా ఉంది, అది కూడా ఆఫ్టర్నూన్ వచ్చాం కాబట్టి ఎవరూ లేరు. ఆ లొకేషన్ కోసం మనం వచ్చాం, రీల్స్ చేసుకున్నాము, కొన్ని పిక్స్ దిగాము. మీరు చూసే ఉంటారు నా రీల్స్లోని, పోస్ట్ కూడా చేశాను. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, క్లోజ్లో ఉంది, లేకపోతే మీకు చూపించేదాన్ని. సో అక్కడి నుంచి ఇంకా రిటర్న్ అయిపోయాము. భీమిలి బీచ్కి వెళ్దామని చెప్పి బీచ్కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది అక్కడి నుంచి వెళ్ళాలని లేదు, బట్ మా ఆయన పద పద వెళ్దాము, ఎంతసేపు ఉంటాం ఇక్కడే అన్నారని స్టార్ట్ అయిపోయాము భీమిలి భీమిలి బీచ్కి అనమాట. చూడండి చాలా బాగుంటుంది. ఆ దిగే టర్నింగ్స్, కర్వ్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. భీమిలి వచ్చామన్నమాట. ఇది municipal office, Bheemili municipal office. ఎందుకు వచ్చామంటే రీసెంట్గా మా అత్తమ్మ చనిపోయారు తెలుసు కదా మీకు. సో డెత్ సర్టిఫికేట్ కోసం వచ్చాం. బట్ ఎవరు ఉండరంట, కనుమ రోజు కూడా హాలిడే అన్నారని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోతున్నాం, ఇంకొక రోజు రావచ్చని భీమిలీకి అయితే వచ్చామండి. భీమిలి బీచ్, భీమిలి దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి తప్పకుండా. భీమిలి బీచ్, ఆర్కే బీచ్ అవన్నీ అంటే మా బ్యాక్ సైడ్, మేము ఉండేది కాలనీ కదా, మా బ్యాక్ సైడ్ అన్నీ వస్తాయి బీచ్. కాకపోతే టెంపుల్కి ఆ లొకేషన్కి వెళ్దామని చెప్పేసి టౌన్ వైపు వెళ్ళకుండా ఇటు భీమిలి వైపు వచ్చామండి. ఈ బీచ్ కూడా బాగుంటుంది. మా చిన్నప్పటి నుంచి ఈ బీచ్కే ఎక్కువగా వచ్చేవాళ్ళం.
చాలా ఇష్టం నాకు. కానీ చాలా చేంజెస్ వచ్చేసాయి. చిన్నప్పుడు వేరేలా ఉండేది, ఇప్పుడు చిన్న పార్క్ లాగా హైవే దగ్గరగా అవి కట్టారు. అలా ఇసుకలో కూర్చున్నాము, ఫొటోస్ అవి తీసుకున్నాము. మా యశుకి బీచ్ అంటే చాలా ఇష్టం. సో అస్సలు పట్టుకోలేము ఆ ఇసుక, వాటర్లోకి వెళ్ళిపోదాం రమ్మని చెప్పి అడుగుతూనే ఉంటాడు. ఫైనల్గా వాడి బాధ భరించలేక మా హస్బెండ్ అయితే వాడిని వాటర్ దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. డ్రెస్ ఒకటి ఫుల్ వైట్ వేసాడు కదండి, మొత్తం ఏమైనా అంటికిపోతే డ్రెస్ పాడైపోద్దని చెప్పి నేనే నువ్వే ఎత్తుకొని తీసుకెళ్ళి అంటే సరే ఏడుస్తున్నాడు కదా అని మా హస్బెండ్ ఫుల్ హ్యాపీ అయిపోయాడు. ఇంకా కొంచెం సేపు ఆడుకున్న తర్వాత స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ ఈవినింగ్ అయిపోతే ఎక్కువ చలి అయిపోద్దని స్టార్ట్ అయిపోయాము. వచ్చేటప్పుడు అట్లా వచ్చాము, వెళ్ళేటప్పుడు బీచ్ రోడ్లో నుంచే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పమంటే బీచ్ వ్యూ చాలా బాగుంటుంది కదండి, చాలా ఇష్టం నాకు అలా బీచ్ రోడ్లో వెళ్ళాలంటే. సో మా అన్నయ్యలు మేము కూడా వాళ్ళు ముందు వెళ్ళిపోయారు, మేము వెనకతల నుంచి వెళ్తున్నాము. సో అట్లా వెళ్ళాము బీచ్ రోడ్లో నుంచి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భీమిలి వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.